మొత్తం ప్రజానీకమంతా కూడా బాగా ఆలోచించండి. ఎవరినో విమర్శించాలని, ద్వేషించాలని ఉద్దేశం నాకు లేదు. నిజాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే టెక్నాలజీ పరంగా మన దేశమే కాదు, ఇంకేంటేంటియో మనకెందుకు పనికిరాని దేశాలు అభివృద్ధి చెందాయని చెప్పి ఎవరికి వారు భ్రమలో, ఊహాలోకాల్లో విహరిస్తూ వాళ్ళ జీవితాలలో, వాళ్ళ కళ్ళ ముందు, వాళ్ళ పక్కన, వాళ్ళ వెనక, వాళ్లకు అత్యంత అందుబాటులో ఉన్నటువంటి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని వదులుకొని ఎక్కడో ఏదో ఉందని చెప్పి వీరి చెమటంతా కూడా ధారపోస్తున్నారు. అలా కాకుండా మీరు ఆలోచించండి. ఏ దేశం వెళ్ళినా కూడా మన దేశం కంటే గొప్ప దేశం ఇంకొకటి ఉందని ఎవరు కూడా అనుకోకూడదు. ఏ విదేశాలకు వెళ్ళి వస్తే 1000 ఏళ్ళు బ్రతుకుతారా? వాళ్ళకు ఆకలి దప్పులుండవా? జ్వరామరణాలు ఉండవా? బ్రతికినంతకాలం మన అనుకున్న ప్రదేశంలో మనకు కలిగింది అనుభవిస్తూ మన వాళ్లతో సంతోషంగా జీవిస్తే ఎంతో ఆనందాన్ని అనుభవించినట్టు లెక్క. ఇక టెక్నాలజీ పరంగా కూడా విమానాన్ని కనుక్కున్నవాడు చాలా గొప్పవాళ్ళని మీరు అనుకుంటారు. చాలా అంటే మొత్తం ప్రపంచం అనుకుంటుంది. నాకు అలా అనిపించదు. ఏంటి, విమానం ఎక్కి ఎక్కడ పోవాలి? ఎక్కడ పోతే ఏం దొరుకుద్ది? ఎక్కడ పోయేస్తే ఏం జరుగుద్ది? మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మనకు తోడబుట్టిన అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, భార్య పిల్లలు, భర్త పిల్లలు, మన కుటుంబం, మన గ్రామం, వీళ్ళందరితో లభించేటువంటి సుఖము, సంతోషము, ఆనందము ఎక్కడికో వెళ్తే ఉంటుంది అని అనుకోవడం భయంకరమైనటువంటి భ్రమ. ప్రజలారా, అందరూ ఆలోచించండి. ఎక్కడికి పోయినా ఏమీ ఉండదు. మనం ఎక్కడైతే ఉంటున్నామో, మనకెక్కడైతే ఆహారం లభిస్తుందో అక్కడ ఉన్న దాంట్లో జీవించినంతకాలం తృప్తిగా జీవించడంలో ఉన్నటువంటి ఆనందం మరెక్కడా దొరకదు. ప్రజలందరూ కూడా విదేశీ వ్యామోహంలో నుంచి బయటికి రండి. విదేశీ వాళ్ళు కనుక్కున్న ఏవి కూడా మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటి? ఆకలైనప్పుడు అన్నం తింటాం, దూపైనప్పుడు నీళ్లు తాగుతాం, ఒళ్ళు దాచుకోవడానికి వస్త్రం కావాలి, మన కుటుంబానికి రక్షణ కోసం ఇంత నీడ కావాలి. ఇంకా వాడేదో చేశాడు, వీడేదో చేశాడు, ఎవడెవడో ఏదేదో చేశాడని వెళ్ళుకుంటూ ఉంటే ఎంత దూరం వెళ్ళినా కూడా ఇంకా ఏదో మనకు ఆశ కనిపిస్తూనే ఉంది. అలాంటి వాటిలో నుంచి బయటికి రండి. మీ వంట మీరే చేసుకొని తినండి. మనం కావలసినటువంటి ఉత్పత్తులు చేసుకునే స్థితిలో ఉన్నాం. ఎవరికీ చేయి చాపవలసిన అవసరం లేదు. కాబట్టి మళ్ళీ మళ్ళీ.